Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు ఊహించని శుభవార్త. ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అలాగే లోకేష్ గారు, వీటితో పాటుగా ముఖ్యంగా కేంద్ర అధికారి అయినటువంటి మాధవ్ గారు, మొత్తం నలుగురు కంప్యూటర్ బటన్ నొక్కి రేషన్ కార్డుదారుల బ్యాంకు ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేశారండి. ఎట్టకేలకు అందరికీ గుడ్ న్యూస్. రేషన్ కార్డు కింద ఎవరైతే రేషన్ కార్డు కింద ప్రతి నెల బియ్యం తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఈ పథకాలకు సంబంధించి అర్హత ఉంటుందండి. ఎవరికెవరికి డబ్బులు పడ్డాయి, మీకు ఎప్పుడు పడుతుంది అనే విషయాలన్నీ పూర్తిగా చెప్తాను. ఫ్రెండ్స్, మీకు ఇంకా బ్యాంకు ఖాతాలకు పడకపోతే మీరు ఈ ఒక్క పని చేస్తే మాత్రం వెంటనే బ్యాంకుకు వెళ్ళి డబ్బులు తెచ్చుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. గవర్నమెంట్ తీసుకొచ్చేటువంటి ఇటువంటి ఇంపార్టెంట్ పథకాలన్నీ మీరు మిస్ అవ్వకూడదు అంటే వీడియోని లైక్ చేయడంతో పాటు మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ తీసుకొచ్చే అప్డేట్స్ అన్ని మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో సేవలు అనే పథకం కింద ఈరోజు ఉదయం పదిన్నర గంట పదిన్నర గంటల నుంచి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అలాగే ఈ యొక్క కేంద్ర అధికారి మాధవ్ గారు ముగ్గురు కలిసి కంప్యూటర్ బటన్ నొక్కడం జరిగిందండి. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఆటో డ్రైవర్ల ఖాతాలలోకి రేషన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు, ఆర్సీని లెక్కలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్ నివాసులకు మాత్రం పదహైదు వేల రూపాయలు బ్యాంకు ఖాతాలకు క్రెడిట్ అవుతూ వస్తున్నాయండి. గతంలో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాల్లో లేకపోయినా వారి యొక్క ఇబ్బందులను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు ఆటో వారి బ్యాంక్ ఖాతాలకు ఒకే మొత్తంలో ఒకేసారి పదహైదు వేల రూపాయలు అయితే బ్యాంక్ ఖాతాలకు అయితే వేస్తూ ఉన్నారు. ఇదే మాదిరిగా ఊహించని గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి మహిళలకు సంబంధించి కూడా. మొదటగా ఈ పదహైదు వేలు ఎవరైనా ఆటో డ్రైవర్లు మీ బంధువులు కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, లేదా మీరు ఆటో డ్రైవర్లు అయినట్లయితే మీరు పడకపోతే చేయాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. ఒక్కసారి మీరు పడకపోతే వెంటనే మీ మొబైల్ తీసుకొని వాట్సాప్ గవర్నెన్స్ ఓపెన్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే అక్కడ ఆటో సేవలు అనే ఆప్షన్ ఎంటర్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ పథకానికి అర్హులై ఉన్నారా, అర్హులై ఉన్నట్లయితే డబ్బులు ఎప్పుడు పడుతుంది అనే పూర్తి వివరాలు వస్తాయి. అయినప్పటికీ మీకు ఒకటి రెండు రోజులు వెయిట్ చేయండి. అయినప్పటికీ పడకపోతే సచివాలయంలో కానీ లేదా గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఎక్కడైనా అడగచ్చు. మీ ఆధార్ కార్డు తీసుకువెళ్ళి లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆధార్ కార్డు కానీ ఈ రెండింటిలో ఏది చూపించినా డబ్బులు పడకపోతే మీకు వెంటనే పడిపోతాయండి. ఇవి గవర్నమెంట్ చెప్పినటువంటి అప్డేట్స్. ఇక మెయిన్ విషయంలోకి వస్తే మహిళలకు సంబంధించి ఆడబిడ్డని ఏదైతే పద పద్దెనిమిది వేల రూపాయలు వేస్తూ ఉన్నారో ఈ పద్దెనిమిది వేల రూపాయలపై ఊహించిన శుభవార్త అయితే వచ్చిందండి. మనకు రానున్న కొన్ని రోజుల్లో ఇప్పుడు ఏ విధంగా అయితే ఆటో డ్రైవర్ల పథకం పదహైదు వేల రూపాయలు చాలామంది దసరా రెండవ తారీఖున విడుదల చేయలేదు, ఇక ఎత్తిపోయింది అనుకునే సమయంలో చివరి క్షణంలో ముఖ్యమంత్రి గారు నాలుగో తారీఖు ఈ పథకాన్ని రెండు రోజులు పోస్ట్ పోన్ చేశారండి. దీంతో ఇచ్చిన మాటను కొద్దిగా అటు ఇటు నిలబెట్టుకుంటున్నారని గవర్నమెంట్ మీద నమ్మకం అయితే వచ్చింది.
ఇప్పుడు కూడా ఈ యొక్క మహిళలకు ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది వేల రూపాయలు త్వరలో వేయబోతున్నట్లు మనకు సమాచారం అయితే వచ్చిందండి. ఇక రెండు మూడు రోజులలో మనకు దీపావళి కూడా వచ్చేస్తుంది. పద్దెనిమిదో తారీఖున దీపావళి పండుగ వస్తుంది. దీపావళి పండుగకు మొత్తం మూడు వస్తున్నాయి. ఒకటి రైతులకు కావచ్చు, అలాగే రైతులతో పాటు ఈ యొక్క పిఎం కిసాను, అన్నదాత సుఖీభవ, మహిళలకు పద్దెనిమిది వేలు, మొత్తం ఈ మూడు పథకాలను ఫైనల్ చేయబోతున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయండి. మహిళలు, రైతులు, సామాన్య ప్రజలందరూ సిద్ధంగా ఉండండి. దీపావళికి చాలా పథకాలు అయితే వస్తున్నాయి. దీపావళి కానుక కింద ఇప్పటికే కేంద్రం జిఎస్టీలు తగ్గించింది. వారి యొక్క caste income certificate, ration card, Aadhaar card, bank ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ, ఈకేవైసీ ఇటువంటివన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోండి. కరెంటు బిల్లులకు సంబంధించి అధికంగా ఖర్చు లేకుండా మూడు వందల యూనిట్ల లోపు ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ సక్రమంగా ఉంటే త్వరలో మీ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇది ఎలా వేస్తారు అనే విషయానికి వస్తే అప్లికేషన్లు కొంతమంది మాత్రమే అప్లై చేసుకోవాలి. గతంలో వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేలు పడిన వారందరికీ కూడా ఈ పథకం అర్హత వస్తుంది.